గురుభ్యో నమః. హరి ఓం. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాగాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నామధేయస్య పుష్పతి గోత్రోద్భవస్య తోడవంశోద్భవస్య ధనమ్మ నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం అస్మాకం సకల క్షేమస్థైర్యధైర్య వీర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం తోట ధనమ్మ గారు నామధేయస్యాః ప్రథమ వర్ధంతి దివసేన అర్చన పూజాం చ కరిష్యే. తదంగ శ్రీ కలశారాధనం కరిష్యే. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం వనస్పత్యుద్భవై దివ్యై నానాగంధైః సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ధూపమాగ్రాపయామి. భూర్భువస్వః తతః విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నారీకేలోదక నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపితానమసుత్తరాపోషణం హస్తం పాదం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం మతోహ పూర్ణం దదాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టుకం రాజ్యం మహారాజ్యమాధిపత్యం అయగుం సముద్రపర్యాయ సాత్ సర్వభౌమా సార్వాయుష దాతా పరార్ధ పదవి సముద్ర పర్యంతాయ ఏకరాడితి యశస్కరం బలవంతం ప్రభుత్వం త్వమేవ రాజ్యాధిపతిర్బభూవ సంకీర్ణనాగాస్వపతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః. భవాని శంకర స్వామినే నమో నమః.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీ తోట ధనమ్మ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క అనాథలందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి తోట ధనమ్మ గారు ఎక్కడున్నా కూడా వారి పవిత్రాత్మ శాంతించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా ఆ భగవంతుని కోరుకుంటున్నాము. అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు మరి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ వారి ద్వారా తెలుసుకొని ఈ యొక్క అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి తోట బ్రదర్స్ అందరూ కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం మరి చాలా మంచిగా చేస్తూ ఉన్నారు కాబట్టి నిజంగా తోట దానమ్మ గారు ఎక్కడున్న వారి ఆత్మ శాంతిస్తుందని తెలియజేసుకుంటూ, సో అలాగే ఈ యొక్క ఆశ్రమం గురించి తెలియజేసినటువంటి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఈ ఆశ్రమంలో గత కొన్ని సంవత్సరాలుగా కూడా అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ వారి ద్వారా ఎన్నో అన్నదానాలు చేస్తూ ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తున్నటువంటి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ ఎవరైతే ఉన్నారో ఫౌండర్ గారికి మరియు వారి సభ్యులందరికీ కూడా మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.